మీ పేరేం పేరండి?
అప్పారావు,
మీరు ఎక్కడ ఉంటున్నారండి?
చిట్నీళ్ళ కాలనీ.
గట్టిగా మాట్లాడండి. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే సీట్లు పల్లా శ్రీను గారికి, గుడివాడ అమర్నాథ్ గారికి ఇచ్చారు కదా, ఇద్దరిలోకి ఏ వ్యక్తి వస్తే మీరు ఏ వ్యక్తిని కోరుకుంటున్నారు?
పల్లా సీనే రావాలి.
మీకు ఇప్పుడున్న పథకాల్లో ఏమన్నా వచ్చాయా ఏంటి చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి.
పథకాలంటే పెద్దగా రాలేదు. ఈ డోకరా వాళ్ళు ఆడవాళ్ళకే వస్తున్నాయి, మాకే బండి వాళ్ళకి వాళ్ళకి రాలేదు. మా బండి వేసిన వాళ్ళకి రాలేదు. డబ్బులు మళ్ళీ కట్టాలి కదా, ఎలాగైనా మన నెత్తి మీద మనం వేసుకోలేం కదా, అందుకే మనం తీసుకోలేదు. మన కష్టార్థం బతుకుతున్నాం.
మీకు ఇప్పుడు మీకు ఇల్లు మీకు ఇల్లులు ఏమన్నా వచ్చాయండి? ఇల్లు
ఇల్లు ఆడవాళ్ళకి వచ్చే ఇంకా అది మొన్న పట్టా ఇచ్చారట, ఇది రిజిస్ట్రేషన్ చేసింది అంతే తెలిసింది నాకు తెలిసిన మటుకు.
మళ్ళీ మీరు ఎవరిని కోరుకుంటున్నారండి?
మళ్ళీ మళ్ళీ.